అంటే మనకి ఇంట్లో వరకు అయితే ఏం రావు. ఇంకా చాలా మంది అయితే ఫోన్ చేసి చెప్పినారు, జానన్నోళ్ళకి ఇంట్లో వరకు వచ్చినాయి అని చెప్పినాడు కదా, ఇంటి నిండి వచ్చినాయట.
ఇంటి నిండా వచ్చినాయండి వాళ్ళకి నీళ్ళు.
మాకు ఇళ్ళ వరకు అయితే రాలేదు, ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇళ్ళల్లోకి రావడము, ఇంకా పాములు కప్పలు అట్లా వస్తాయంట.
వాళ్ళ ఇల్లు తగ్గులే, రోడ్డు కన్నా తగ్గుంది ఇల్లు.
మాకైతే రాలేదు, మాకు హైట్లోనే ఉంది కాబట్టి అట్లా నీళ్ళు రావడం అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదు. కానీ రోడ్లోకి వెహికల్ వెళ్ళడానికి లేదు, రోడ్లోకి కనెక్షన్ అయితే కట్ అయిపోయింది అనమాట. అదొకటే మాకు మెయిన్ ప్రాబ్లం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పొద్దు పొద్దున్నే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాం. మా హెలెన్ ఎక్కడ ఉంది? హెలెన్ హాయ్ చెప్పు మామ. హాయ్ చెప్పింది హెలెన్ కూడా. బ్రష్ చేసుకుంటుంది హెలెన్. హెలెన్ నువ్వు బ్రష్ చేసుకుంటున్నావా? బ్రష్ చేసుకుంటున్నావా రివర్స్లో? ఏ ఏ మా యథాంశి కూడా ఇక్కడ ఉన్నాడండి.
దాన్ని హాయ్ చెప్పు నాయనా,
యథాంశి హాయ్ చెప్పురైనా, హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పు, హాయ్.
అది హాయ్ చెప్పినాడు. అసలు విషయం ఏంటంటే లత కూడా ఇక్కడ బ్రష్ చేసుకుంటుంది. బ్రష్ చేసుకుంటుంది లత అయితే. మా రాత్రి అంతా బాగుంది మాకు ఇంటి దగ్గర. తెల్లవారేసరికి మాత్రం చూడండి మాకు సముద్రం మొత్తం నిండిపోయింది అనమాట. ఫుల్ వర్షం నైట్ అంతా పడుతూనే ఉంది, పొద్దున్న 7 వరకు కూడా పడుతూనే ఉంది కాబట్టి
నేను ఇద్దరు లేచాలి 7 వరకు నేను నీళ్ళు.
మొత్తం నీళ్ళే అనమాట. మీకు కనిపిస్తుందా కనిపిస్తలేదా? కానీ ఇక చూడండి కనిపిస్తుందా, అవి మొత్తం నీళ్ళే చూడండి, సరస్సు అయిపోయింది అనమాట. మాకు పెద్ద సముద్రం లాగా అయితే అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మా సందులోకి ఏం రావడానికి లేదు, ఆటోలు రావడానికి కానీ ఏం రావడానికి లేదు. అక్కడ అయితే ఆటోలు అన్నీ ఆగిపోయినాయి. మాకు ఇప్పుడు తాగడానికి నీళ్ళు కూడా రాదన్నమాట, ఆటో రాలేదు. ఇక ఇప్పుడు ఖచ్చితంగా అయితే ఇబ్బంది అవుతుంది. మేము నడుచుకుంటూ వెళ్ళిపోవాలి, ఆ నీళ్ళలోంచి వెళ్ళిపోయి ఆ తాగే నీళ్ళు అయితే తీసుకురావాలన్నమాట. మొత్తం విపరీతమైన వర్షం చూడండి ఎన్ని ఉన్నాయో. అక్కడ రోడ్లో కూడా నీళ్ళన్నీ ఆగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు అదే మెయిన్ ప్రాబ్లం, తాగే నీళ్ళకు ఆటో రాదు కాబట్టి ఫిల్టర్ వాటర్ రాదు. అది ఇంటి ముందర చూడండి మొత్తం అంత మట్టి అంతా వెళ్ళిపోయింది అనమాట. మట్టి అంతా వెళ్ళిపోయి రాళ్ళు రాళ్ళు అంతా నిలబడిపోయింది. కప్పలు అరిచే సౌండ్ కూడా వస్తుందని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే అంత డిస్టర్బెన్స్గా ఉంది. అంత డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అన్ని కప్పలు వచ్చేసినాయి రాత్రికి రాత్రే. ఇది మేమైతే షాక్, అంటే 3కో 4కో అయితే సౌండ్ అయితే దండిగా వచ్చేసింది అనమాట. సౌండ్ బాగా వచ్చేసి కరెంట్ అయితే పోయింది. ఏమైందబ్బా అనుకున్నాం మేము, లైట్గా వర్షం పడుతుంది కదా అని అనుకున్నాము. కాకపోతే విపరీతంగా అయితే వర్షం అయితే పడింది అనమాట. చూడండి కనిపిస్తుందా, మొత్తం వాటర్, ఎదురుగా మొత్తం వాటరే, ఇగో రోడ్డు మొత్తం వాటరే అనమాట. అది మీ ఊర్లో కూడా వర్షం పడిందా? వర్షం పడితే మాత్రం లైక్ చేయండి, లైక్ అయితే చేయండి. అది ఇంత వర్షము ఇప్పటి వరకు అయితే పడలేదు. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా ఇంతవరకు అయితే ఇంత వర్షం అయితే పడలేదు అనమాట. అది ఇంకొకటి ఏంటంటే పిల్లల బట్టలు రోజు రోజు ఉతకం కాబట్టి పైన పెట్టేసినాం అనమాట. టబ్బులో పెట్టి పైన పెట్టేస్తే ఆ టబ్బులో కూడా ఫుల్ నీళ్లు పడిపోయి మొత్తం ఇవన్నీ తడిసిపోయినాయి. ఒట్టిగా ఆరేసినాడు, మళ్ళీ సర్ఫ్లో దిద్దామని అయితే ఆరేసినాడు అనమాట. ఇక చూడండి మొత్తం ఇక్కడ అంతా మట్టి అయితే అంతా పోయిందనమాట. మట్టి అంతా ఎంత పోయి ఒట్టి అవేంటి రాళ్ళు రాళ్ళు మాత్రమే నిలబడి ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇగో ఇక్కడ చూడండి ఎంత వాటర్ వచ్చేసింది. ఇంతకు ముందే పాము కూడా పోయింది, మా అన్న చూపించినాడు, చిన్న చూపించినాడు పాము పోతుందని. సన్నగా ఎంత పొడుగుందనమాట, ఒక మూరెడు వరకు అయితే పొడుగుంది పాము. చాలా వరకు ఇబ్బందిగానే ఉందన్నమాట. కాకపోతే రోడ్ అయితే శాంక్షన్ అయింది, తొందరలోనే రోడ్ అయితే వస్తుందంట. రోడ్ వచ్చే వరకు మాత్రం ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సిందే. ఇంకా చూడండి బండ్లు పోవడం ఎంత ఇబ్బంది అవుతుందో, అసలు పోతుందో పోదో బండి, అదొక్కటి కొంచెం ఆడ చాలా గుంతలాగా ఉంది. పోదు అనుకుంటున్నా, పోదు కదా చిన్న, పోదు కదా అది. మళ్ళీ అంత గుంతలాగా ఉంది, ఇబ్బంది పడతారు ఖచ్చితంగా. ఇంకా నీళ్ళ ఆటోలో అయితే ఉరువు రాదు, ఎందుకనంటే కొంచెం వర్షం పడితేనే నీళ్ళ ఆటో రాదు, రోడ్డు సరిగ్గా లేదు కాబట్టి. ఇప్పుడు విపరీతంగా వర్షం ఉంది కాబట్టి చూడండి ఎంత భయపడితే వెళ్తున్నారు. ఈ రోడ్ వచ్చే వరకు మాత్రం ఈ ప్రాబ్లం మాకు సాల్వ్ కాదు. హెలెన్, ఓ హెలెన్గా చూడండి అక్కడనే ఆగిపోయినారు, ఎట్లా పోవాలి ఎట్లా పోవాలని. హెలెనో కింద పడతావు మమ్మీ. ఓ చిన్ననా, ఇగో హెలెన్ చూడు ఎట్లా పోతుందో. పోతారా పోరా చూద్దాము.
ఏమి
ఇగో పోరు కదా, బండి ఆడనే ఆగిపోయింది.
పోతాదిలే పైకి కట్టుకుంటాను
ఏడ ఏడ పోతుందమ్మా బండి? ఆడ పైన కట్టుకున్నా ఎట్లా కట్టుకున్నా కానీ పోరు. హెలెన్ వచ్చింది చూడక్క, చూడు పోదు నాకు తెలిసి. ఎంతసేపటి నుంచి ఆగిపోయింది బండి.
జియా కాదు మియా అని అడుగుతుంది.
మియ్యా జియా కాదు, సైలెన్సర్లోకి నీళ్ళైతే పోతాయి అన్నమాట ఖచ్చితంగా. మోకాళ్ళ వరకు అయితే నీళ్ళు ఉన్నాయి.
బ్యాలెన్స్ తోలలేదని నిలబెట్టింది, కింద పడుతుంది
బ్యాలెన్స్లో తోలినా తోలకపోయినా అదంతా గుంతగా చిన్న,
గుంత సైలెన్స్ నిండా నీళ్ళు పోతాయి.
అందుకోసం అనమాట. ఇబ్బంది ఏమో ఇబ్బందే మాకు. మెయిన్గా ఈరోజు ఇబ్బంది ఏంటంటే ఆ నీళ్ళు రావడం కూడా ఇబ్బంది కాదు, మనకు తాగే నీళ్ళు రావు కదా, తాగే నీళ్ళు రావు అనమాట.
తాగే నీళ్ళు
అది మెయిన్ ప్రాబ్లం మాకు. అది
జియా
మేమైతే చూస్తున్నాం దాటుతారా దాటరా దాటుతారా దాటరా అని చూస్తున్నాం, దాటలేరు.
మియాను ఎవరి మమ్మీ
మా అన్న కూడా పొద్దున్నే అంగడికి పోదామని అయితే బండి తీసినాడు, మళ్ళీ సైలెన్సర్లోకి నీళ్ళు అయితే పోతాయని అయితే ఆపేసినాడు అనమాట. ఎందుకంటే మళ్ళీ బండి ఖరాబ్ అవుతుందని. మేము పొద్దున వరకే ఇంత నీళ్ళు అయితే వస్తాయని అసలు అనుకోలేదు. అది పైన టబ్బులో పెట్టినవి కూడా తడిసిపోయినాయి అనమాట. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బండి వెనక్కి అయితే తిప్పుకొని అయితే వస్తున్నారు, ఎందుకంటే పోయే పరిస్థితి కూడా లేదు. మళ్ళీ ఆ సందులోంచి కూడా మనకు ఆప్షన్ లేదు కదా, ఆ సందులోంచి కూడా లేదు. ఎందుకనంటే అటు కూడా నీళ్ళు అన్ని దండికి వచ్చేసి ఉంటాయి కదా.
నీళ్ళు దండిగా అందుకు అట్లా పోకూడదు.
ఓ హెలెన్ పైప్ నోట్లో పెట్టుకుంటాను చూడు చిన్న, అందుకోసం అనమాట. ఇంకా లత మాత్రం చూస్తుంది. మేము కూడా అదే అనుకున్నాం, బండి పోతుందా పోదా పోతుందా పోదా అంటే బండి మాత్రం రివర్స్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు.
అంటే మధ్యాహ్నం వరకు మాత్రము నీళ్లు తగ్గవు, మధ్యాహ్నం తర్వాత నుంచి నీళ్ళు అయితే తగ్గుతాయి అన్నమాట. ఆ వాటర్ అన్నీ అందులోకి అయితే వెళ్ళిపోతాయి, అప్పుడు కొంచెము క్లియర్ అవుతుంది. మధ్యాహ్నం తర్వాత నీళ్ళ వాటర్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు, ఎందుకంటే బురద ఎక్కువ ఉంటే రాదు. చూసినారా, వెనక్కి అయితే వెళ్ళిపోయినారు. అది రోడ్డు పరిస్థితి అయితే అది.
దాటుకో దాటుకో దాటుకో.
తొందరలోనే మాకైతే రోడ్డు అయితే వస్తుందంట, వచ్చిన తర్వాత అయితే బాగుంటుంది. రోడ్ అయితే శాంక్షన్ అయింది. అంటే నేను ఏదో కంప్లైంట్ అట్లా అని కాదు, మాకు ఇప్పుడు తాగే నీళ్ళు రావు అని కొంచెం బాధగా ఉంటుంది కదా. మనమైతే కొంచెం నార్మల్ కుళాయి వాటర్ అట్లా అయితే తాగుతాము, పిల్లలకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని చెప్తున్నా. కొంచెము ఆ మంచినీళ్ళు తీసుకొచ్చే అన్న కొంచెం ఈ వీడియో చూస్తే మాత్రం కొంచెం తీసుకొని రండి, ఎందుకంటే మా గల్లీ వాళ్ళందరికీ నీళ్ళు చాలా ఇంపార్టెంట్, తాగే నీళ్ళు చాలా అవసరం కాబట్టి అదనమాట. ఇంకా చూడండి అక్కడ ఆటోలు అయితే అక్కడన్నీ ఆగిపోయినాయి, ఇటు రావడానికి లేదు అటు వెళ్ళడానికి లేదు. కప్పల సౌండ్లు అయితే విపరీతంగా అయితే వస్తుంది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వర్షం పడుతుందని. పెళ్ళికి ముందు అయితే పడింది. ఏంది బా పురుగా అన్నీ ఏంటంటే పురుగులు అయితే అన్నీ దండిగా వచ్చేసినాయి అండి. అంటే అందరి ఇళ్ళ దగ్గర కూడా వస్తాయి. ఏంది ఇది ఇట్టుంది, ఇలా చీపురు తీసుకొచ్చి మళ్ళీ తోలుతాలే. అంటే మనకి ఇంట్లో వరకు అయితే ఏం రావు. ఇంకా చాలా మంది అయితే ఫోన్ చేసి చెప్పినారు, జానన్నోళ్ళకి ఇంట్లో వరకు వచ్చినాయి అని చెప్పినాడు కదా, ఇంటి నిండి వచ్చినాయట.
ఇంటి నిండి వచ్చినాయండి వాళ్ళకి నీళ్ళు.
మాకు ఇళ్ళ వరకు అయితే రాలేదు, ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇళ్ళల్లోకి రావడము, ఇంకా పాములు కప్పలు అట్లా వస్తాయంట, మాకైతే రాలేదు.
వాళ్ళ ఇల్లు తగ్గులే, రోడ్డు కన్నా తగ్గుంది ఇల్లు.
మాకు హైట్లోనే ఉంది కాబట్టి అట్లా నీళ్ళు రావడం అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదు. కానీ రోడ్లోకి వెహికల్ వెళ్ళడానికి లేదు, రోడ్లోకి కనెక్షన్ అయితే కట్ అయిపోయింది అనమాట. అదొకటే మాకు మెయిన్ ప్రాబ్లమ్. ఇంకా చాలామందికి అయితే ఇంట్లోకి కప్పలు నీళ్ళు అంతా గబ్బు గబ్బు అంతా వచ్చేసి ఉంటుంది. మాకేమో కనెక్షన్ లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఉంది, మళ్ళీ మధ్యలో కొంచెం నడవడానికి ఉంది, మళ్ళీ అటు నడవడానికి లేదు. ఇక్కడ మొత్తం పోవడానికే లేదు కదా, ఆడైతే ఖచ్చితంగా జారి పడతారు, మొత్తం నున్నగా ఉంటుంది కదా రోడ్డు. ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ అవసరానికి అయితే వెళ్ళినాం అనుకోండి, ఎమర్జెన్సీగా మాత్రం రోడ్డు మీదకి వెళ్ళినాం అనుకోండి ఖచ్చితంగా పడిపోతాం అందులో. మాకైతే మెయిన్గా అయితే ఫిల్టర్ వాటర్ రావాలి, పిల్లలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫిల్టర్ వాటర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. నీళ్ళు కూడా లేవు, ఆ బిందె కూడా ఈయనే పెట్టేసినాము, ఖాళీ బిందె ఆడ పెట్టేసినాము. చూపి అబ్బా ఖాళీ బిందె. నీళ్ళ కోసం అయితే వెయిటింగ్ అనమాట. అవి చూడండి, కాకపోతే వస్తాడా రాడా అని. మేము బండి వేసుకుని వెళ్ళాలంటే కూడా లేదు. నువ్వు దాటుతావు అనుకుంటే నేను దాటుతావని నేను చూస్తాను.
నీళ్ళు పోయినా ఏంటి రేపే ఆడుతుంది. నీళ్ళు పోతే ఎంతసేపు పడుతుంది?
ఆ దారి లేదు, నువ్వు ఎట్ట పోతావా దాటుతావేమో అని నేను చూస్తాను.
అని ఫోటో ఎత్తావునే కింద పడిపోను పోలేక
కింద పడుతుంటే ఫోటో ఏం ఎత్తనులే, కానీ నువ్వు ఎట్ట పోతావా అని నేను చూస్తున్నాను, నువ్వు వెనక్కి వచ్చినావు. బండ్లు కూడా పోతలేవు కదా.
పోలేం.
ఇటు తిరుక్కో, ఇటు వచ్చాను.
ఇది మా వ్లాగ్ అండి. మా వ్లాగ్ మాత్రం చాలా ఏమంటారంటే బాధ కాదు, సంతోషం కాదు, ఏం కాదు. ఏమంటారు, రాత్రంతా వర్షం పడడం వల్ల పొద్దున్న తాగడానికి నీళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆనంద బాష్పాలతో ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికైతే వస్తూనే ఉంటాం. ఒకవేళ ఈ వీడియో కనుక మంచినీళ్ళు తీసుకొచ్చి అన్న మాత్రం చూసుంటే మాత్రం ఫిల్టర్ వాటర్ అయితే మా సందుకైతే తీసుకొని రండి. వెయిటింగ్. ఇక్కడైతే వాటర్ అయితే లేవన్నమాట, బయటికి వెళ్ళడానికి కూడా లేదు కాబట్టి మరి ఉంటాం. Bye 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 bye.